అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ నేతలు చేసిన ఆగడాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. తప్పుడు పత్రాలతో భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడమేగాక న్యాయ పోరాటం చేస్తున్న భూ యజమానిని అంతమొందించేందుకు ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్గా గౌతమ్ రెడ్డి కుట్ర పన్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న ఆయన కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు.
కన్ను పడిందంటే కబ్జా, అధికారం అడ్డుపెట్టుకుని ఆక్రమించుకోవడం. గత 5 ఏళ్లలో వైసీపీ నేతలు రాష్ట్రంలో సాగించిన దందా ఇది. కోట్ల విలువైన స్థలాల్ని తప్పుడు పత్రాలతో వశపర్చుకోవడం, ఎదురు తిరిగిన వారిని అంతమొందించేందుకు వెనకాడలేదు. విజయవాడలో 5 కోట్ల రూపాయల విలువైన స్థలం కొట్టేసేందుకు ఫైబర్నెట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వైకాపా నేత గౌతమ్ రెడ్డి కిరాయి హత్యకు ప్రణాళిక వేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. తనను చంపేందుకు కుట్ర పన్నారంటూ బాధితుడు సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో వారం రోజుల క్రితమే కేసు నమోదు చేయగా సుపారీ తీసుకున్న నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గౌతమ్ రెడ్డి పరారీలో ఉండగా ఆయన కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. విజయవాడలోని సత్యనారాయణపురం శివాలయం వీధికి చెందిన గండూరి ఉమామహేశ్వర శాస్త్రి తల్లి పేరిట లక్ష్మీనగర్లో 325 చదరపు అడుగుల స్థలం 2014లో కొనుగోలు చేశారు. అయితే ఈ స్థలం తమదంటూ గౌతమ్ రెడ్డి ఫోర్జరీ పత్రాలతో కబ్జా చేశారని ఉమామహేశ్వర శాస్త్రి ఆరోపించారు. ఏడేళ్లుగా ఈ వ్యవహారంపై ఇరువురి మధ్య వివాదం నడుస్తోంది. అయితే వైసీపీ అధికారంలో ఉండగా గౌతమ్ రెడ్డి నగరపాలక సంస్థ నుంచి అనుమతి తెచ్చుకుని గ్రౌండ్ ఫ్లోర్తో పాటు రెండంతస్తులు నిర్మించారు. దీనిపై ఉమామహేశ్వర శాస్త్రి 2017లో సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా గౌతమ్ రెడ్డి హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్నారు. బాధితుడు ఎడతెగని న్యాయ పోరాటం చేయగా రెండో అంతస్తు కూల్చేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో మరోసారి హైకోర్టుకు వెళ్లిన గౌతమ్ రెడ్డి 4 వారాల వరకు యథాతథ స్థితి ఆదేశాలు తెచ్చుకున్నారు.
నేను ఒక పేద బ్రాహ్మణులండి, నాకు ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదు. ఆ స్థలం మా పూర్వీకులు ఇచ్చిన స్థలం, 5 కోట్లు విలువ చేసే స్థలం అది. ఎవరన్నా ఆక్యుపై చేస్తే ఎలా వదిలేస్తాను సార్? ఇతని దురాగతాలకి మా అన్నయ్య, మా అమ్మగారు కూడా కాలం చేశారు. నేను ఇప్పుడు ఒక అనాథని. అయ్యా ముఖ్యమంత్రి గారు అంటే టీం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి నా విజ్ఞప్తి, ముందు నన్ను ప్రాణాలతో బతుకులిచ్చే ఏర్పాట్లు చేయండి, తర్వాత స్థలం మీద ఎంక్వైరీ చేయండి, నాకు న్యాయం చేయండి. ఇటువంటి దురాగతాలు చేస్తున్న వాళ్ళ మీద మీరు శిక్షించకపోతే వాళ్ళ అకృత్యాలు ఇంకా పెరిగిపోతాయి. ఆల్రెడీ ఆయన గత 40 సంవత్సరాల నుంచి బ్రాహ్మణ ఆస్తులు కబ్జా చేసి బోళ్ళంత మందులు రోడ్డులు పడేసిన వ్యక్తి ఆయన.
ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఎక్స్ chairman. దయించి నన్ను అందరూ కలిసి కాపాడండి, నాకు న్యాయం చేయండి, ధర్మం చేయండి.
ఎన్ని బెదిరింపులకు పాల్పడినా ఉమామహేశ్వర శాస్త్రి న్యాయ పోరాటం ఆపలేదు. కోట్లాది రూపాయల విలువైన స్థలం చేజారిపోతుందని భావించిన గౌతమ్ రెడ్డి తన డ్రైవర్ బందా శ్రీను ద్వారా తనను అంతమొందించడానికి కుట్ర పన్నారని 24 లక్షలు సుపారీ ఇచ్చారంటూ ఉమామహేశ్వర శాస్త్రి ఇటీవల ఓ వీడియో రిలీజ్ చేశారు. ఈ నెల 6న మధ్యాహ్నం ఇంటి గోడ దూకి లోపలికొచ్చి కత్తితో దాడి చేసి ఇంటి స్థలం ఒరిజినల్ పత్రాలు, సెల్ ఫోన్ తీసుకుని పరారయ్యారని బాధితుడు వాపోయాడు. అదే రోజు సత్యనారాయణపురం పోలీసులకు ఫిర్యాదు చేయగా గౌతమ్ రెడ్డి, బందా శ్రీనుతో పాటు మరో నలుగురిపై హత్యాయత్నం, దోపిడీ కేసు నమోదైంది. సీసీ ఫుటేజీ ఆధారంగా జగ్గయ్యపేట చిల్లకల్లుకు చెందిన గెడ్డం వినోద్, తాళ్లూరి గణేష్, దేవళ్ల వంశీ, ఉప్పతోళ్ల అశోక్ కుమార్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీరు హత్యాయత్నానికి వాడిన ఆయుధం, దోచిన సొత్తులో కొంత స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడైన గౌతమ్ రెడ్డితో పాటు మిగిలిన వారు పరారీలో ఉండగా వారిని పట్టుకునేందుకు పోలీసు బృందాలు హైదరాబాద్, విశాఖ, బెంగళూరు, చెన్నైలకు వెళ్లాయి.